అండి, అందరికీ నమస్కారం. కొందరు చదువుకున్న వాళ్ళు కూడా తెలివి తక్కువ వాళ్ళుగా మిగిలిపోతారు. అదే కొంతమేరకు చదువుకున్న వాళ్ళు కూడా తెలివి గల వాళ్ళుగా వెలిగిపోతారు. ఈ మరి వెలిగిపోవడము, మిగిలిపోవడము ఏంటి? చదువుకున్నా కూడా ఆ చదువుకు అర్థం లేకుండా తెలివి తక్కువ వాళ్ళుగా ఎందుకు మిగిలిపోతారు? అక్కడ ఏమి జరుగుతుంది? మరి ఆ చదువు ఎందుకు ఉపయోగపడకుండా వ్యర్థంగా మారిపోతుంది అంటే కొన్ని విషయాలు ఉంటాయండి. అందులో మొదటిది జ్ఞానాన్ని నే సంపాదించాలనే అలవాటు లేకపోవడం. అది వ్యవసాయం కానివ్వండి, పశువుల కాసే వాళ్ళు కానివ్వండి, ఏ చిన్న పని కూడా కానివ్వండి, వాళ్ళు నేర్చుకున్న దాన్ని ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించే అలవాటు లేకపోతే వ్యర్థంగానే మిగిలిపోతుంది. మరి చదువుకున్నావు, నీ చదువుకున్న ఆ సంస్కారం కానీ, అక్కడ నేర్చుకున్న విషయాల్ని కానీ నువ్వు దానికి సంబంధించిన ఆలోచన చేయకుండా, దానికి సంబంధించిన అర్థాన్ని గ్రహించకుండా ఉన్నప్పుడు ఆ చదువు నిరర్ధకంగానే మారిపోతుంది. మరి చదువుకోని వాడు వ్యవసాయం చేసి అందులో ఎంతో గడిస్తాడు. ఆ అనుభవాన్ని ఇంకా దేనికి ఉపయోగిస్తాడు అంటే అక్కడ ఏం చేస్తున్నాడు? ఆలోచన చేస్తున్నాడు. మరి చదువు అనేది ఆలోచన ఉన్నవాడికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఆలోచన చేయని వాడికి చదువు ఎప్పుడు కూడా ఉపయోగపడదు. ఇంకొకటి, తాను నేర్చుకున్న చదువుతోటి ఇంకా ఏమో నే చేయాలి, గొప్ప విషయాలు చేయాలి, గొప్ప ఆలోచనలు నాకు రావాలనే ఆసక్తి ఉండాలి, కొత్తది చేయాలనే ఆసక్తి. ఈ కొత్తది చేయాలనే ఆసక్తి లేకపోతే ఏ చదువు నీకు ఉపయోగపడదు. ఎలా ఉపయోగపడుతుంది చెప్పండి? నువ్వు కొత్తది చేయాలనే ఆలోచన నీకు లేదు, నువ్వు చదువుకున్న ఆ రాయడం, చదవడం, పరీక్ష ఫీజులు ఇవన్నీ కూడా వ్యర్థమే. ఇంకొకటి ఆత్మవిశ్వాసం. ఈ ఆత్మవిశ్వాసం అనేది నువ్వు చదువుకుని నేను చేయగలనే ఆత్మవిశ్వాసమే నీకు లేనప్పుడు నీ చదువెందుకు? వ్యర్థమే కదా. చదువుకోని వాడు కూడా ఎంతో ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తాడు. అటువంటప్పుడు ఈ లేనప్పుడు ఎందుకు, దేనికి పనికిరాదు కదా. ఇక చివరిది క్రమశిక్షణ. చదువుకున్నావు, ఎంతో జ్ఞానాన్ని సంపాదించావు, కానీ నీ నడవడికలో తేడా ఉందనుకో, క్రమశిక్షణయుతంగా నువ్వు ఉండలేదనుకో, సమయపాలనని నువ్వు పాటించలేదనుకో, నీ చదువు నీకు పనికొచ్చినట్టు కాదు, అది వ్యర్థమే. చదువుకోని వాడు కూడా సమయానుకూలంగా పనులు చేయగలిగితే వెలిగిపోతాడు, నువ్వు ఏం చేయకుండా మిగిలిపోతావు. అందుకని చదువు అనేది మనకు ఒక ఆయుధమే. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో మనం తెలుసుకున్నప్పుడే ఆ చదువు మనకు ఉపయోగపడుతుంది, లేనప్పుడు ఆ చదువు మనకు ఉపయోగపడదు. కాబట్టి చదువుకున్నాము అని కాదు, ఆ చదువును ఎలా ఉపయోగిస్తున్నాము అనేది తెలుసుకొని మనము నడుచుకుంటే మంచి భవిష్యత్తు చదువుకున్న ప్రతి వారికి ఉంటుంది.